పొద్దు పొద్దున్నే కాళ్ళకు చక్రాలు కట్టుకొని పరిగెత్తని అవసరం లేదు. పిల్లల లంచ్ బాక్స్లోకి చాలా సింపుల్గా ఈజీగా ఈ పొడితో ఫ్రైడ్ రైస్ చేసేయచ్చు. ఈ పొడి ఒక్క పొడి ఉంటే చాలు 100 రకాల ఫ్రైడ్ రైస్ చేసుకోవచ్చు. ఏ ఫ్రైడ్ రైస్లోకైనా అంతే కమ్మని రుచితో చాలా టేస్టీగా ఉంటుంది. ఇక ఈ పొడి ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూద్దాం. ప్రాసెస్ చూసే ముందులో ఒక్క చిన్న రిక్వెస్ట్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని విజిట్ చేస్తే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ ప్రాసెస్ని చూసేద్దాము. ఇది ఏ ఆలూ ఫ్రైలోకైనా, ఇంకా బీన్స్ రైస్లోకైనా, టమోటో రైస్లోకైనా, ఇంకా పన్నీర్ రైస్లోకైనా, ఏ రైస్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకటి రెండు అని కాదు, ఏ రైస్లోకైనా చాలా టేస్టీగా కుదురుతుంది అన్నమాట. ఇక ప్రాసెస్లోకి వెళ్దాం. కడాయి మందంగా ఉండేలాగా చూసుకొని అందులో పావు కప్పు పల్లీలు వేసుకొని వేయించుకుందాం. ఒకదాని తర్వాత ఒకటి వేయించుకుంటే అన్నీ ఈవెన్గా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇదిగోండి, పల్లీలు దోరగా వేగాక వేరే దానిలోకి షిఫ్ట్ చేసుకొని ఇక అదే కడాయిలో శనగపప్పు కూడా వేసుకుందాం. శనగపప్పు ఇదిగోండి ఒక్క స్పూన్ మాత్రమే వేసుకోండి. ఇక ఇది కొంచెం కలర్ చేంజ్ అయ్యాక జీలకర్ర ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, తాలింపులో కూడా జీలకర్ర వేస్తాం కాబట్టి నేను హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి గసగసాలు పావు టేబుల్ స్పూన్ మాత్రమే వేసాను.
ఇంకా
కారానికి అంటే పౌడర్కి తగ్గ ఎండుమిరపకాయలు వేసుకోండి. ఒకవేళ వద్దు అనుకుంటే పచ్చిమిర్చి ఫ్రైడ్ రైస్లో కారం వేసుకోవచ్చు. ఇక కరివేపాకు మంచి ఫ్లేవర్ తెలుస్తుంది అన్నమాట. ఇక మీరు మిరియాలు ఇంకా గరం మసాలాలు కూడా వేసుకోవచ్చు. నేను సాత్వికంగా చేయాలి కాబట్టి ఇలాగ నేను మిరియాలు ఇంకా గరం మసాలాలు వేయలేదనమాట. అలానే 4 రెమ్మల చింతపండు రెమ్మలు వేసుకోండి. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట ఈ పౌడరు. ఇది ఒక 1 వీక్ వరకు ఒక బౌల్లో స్టోరేజ్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడు ఏ ఫ్రైడ్ రైస్ చేసుకోవాలన్నా ఈ పౌడర్ యూజ్ అవుతుంది అన్నమాట. కానీ టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో కూడా అంత టేస్ట్ రాదనమాట. పిల్లలు కూడా చాలా మంచిగా తినేసి ఖాళీ చేసేస్తారు. నేను మాత్రం వాంగీ బాత్ లాగా చేస్తాను అనమాట. ఫ్రైడ్ రైస్ అంటారా, వంకాయ ఫ్రైడ్ రైస్ అంటారా, వాంగీ బాత్ అంటారా, ఇక మీ ఇష్టం. కాకపోతే టేస్ట్ మాత్రం బాగుంటుంది. ఇక ఇవన్నీ పొడులన్నీ ఈ వేయించుకున్న పప్పులన్నీ చల్లారాలన్నమాట. నేను కొబ్బరి దీనిలోనే వేయాలి, మర్చిపోయి స్కిప్ చేశాను. అందుకని నేను పచ్చి కొబ్బరి ఇలాగ చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని ఒక టేబుల్ స్పూన్ మాత్రమే వేసాను అనమాట. ఇక మీరు కావాలనుకుంటే ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు. ఒక 5 నిమిషాలు కొంచెం పచ్చి కలర్ చేంజ్ అయ్యాక పక్కకు తీసుకుందాము. ఇక మిక్సీ జార్లోకి మనం వేయించుకున్నవన్నీ వేసుకొని, మీరు ఒకవేళ స్టోరేజ్ చేసుకోవాలనుకుంటే సాల్ట్ కూడా వేసుకొని మిక్సీ చేసుకోండి. మరీ ఫైన్గా పౌడర్ కాకుండా కొంచెం బరుకులుగా, ఇంకా వీడియోలో చూపిస్తాను ఆ విధంగా కొంచెం పౌడర్లా చేసుకోండి. ఇక కడాయిలో ఆయిల్ వేసి ఆవాలు జీలకర్ర చిటపటలాడక పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని కరివేపాకు. ఈ టైంలో ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు. మా ఇంట్లో స్వాములు ఉన్నారు కాబట్టి నేను స్కిప్ చేశాను. చాలా టేస్టీగా ఉంటుంది ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల కూడా. ఇక పసుపు వేసి ఒక్క నిమిషం ఫ్రై చేసుకున్నాక ఇలాగ నిలువుగా కట్ చేసుకున్న వంకాయ ముక్కలు వేసి పచ్చి వాసన పోయేంత వరకు ఊరికే మగ్గిపోతాయి వంకాయ ముక్కలు అనేవి. ఇలాగ వేయించుకొని ఒక ప్లేట్ పై వాటర్ వేద్దాము. కొంచెం కలర్ చేంజ్ కాకుండా ఉండడానికి చిటికెడు ఉప్పు వేసాను అనమాట. ఇక రైస్కి తగినంత ఉప్పు చూసుకొని వేయాలి. పౌడర్లో కూడా సాల్ట్ వేసాం కదా, చూసుకొని వేసుకోండి. ఇక ఒక్క నిమిషం ఫ్రై చేసుకున్నాక ఇట్లా ప్లేట్ పై వాటర్ పోస్తే కింద మా అడగంటకుండా మంచిగా వెజిటేబుల్స్ అనేవి ఉడికిపోతాయి. నేను ఏ వెజిటేబుల్స్కైనా ఇలాగ ప్లేట్ పై వాటర్ పోస్తానన్నమాట. కింద అడగంటకుండా మంచిగా ఫైన్గా ఉడుకుతాయి అన్నమాట. ఇదిగోండి వంకాయ ముక్కలు మంచిగా మెత్తగా అయ్యాయి కదా. ఇలాగా పౌడర్ అనేది చాలా మొత్తం పౌడర్గా ఉండొద్దు, పలుకులుగా కొంచెం బరగ్గా రుబ్బుకోవాలన్నమాట, పలుకులు పలుకులుగా. ఇలాగా ఈ పౌడర్ వేయగానే చాలాసేపు ఫ్రై చేసుకోవద్దు. ఒక్క నిమిషం ఫ్రై చేసుకొని మనం పొడి పొడిగా వండుకున్న రైస్ని వేసుకొని మంచిగా ఫైన్గా కలుపుకోవాలన్నమాట. మనం రైస్ అనేది ముందులనే ఇలాగా పొడి పొడిగా వండుకొని ఇప్పుడు రైస్కి తగ్గినంత సాల్ట్ వేసుకొని ఫైన్గా అన్నీ కలుపుకుందాము. ఇది ఫ్రై చేయడంలోనే ఉంటుంది అసలైన టేస్ట్ అనేది. రైస్ అనేది హై ఫ్లేమ్లో పెట్టి కింద అడగంటకుండా ఒక 5-10 నిమిషాలు ఫ్రై చేసామనుకోండి, ఈ మసాలాలన్నీ రైస్కి పట్టి ఫ్రై అయిన ఫ్లేవర్ అన్నీ రైస్కి పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఇక అంతేనండి. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని 2 అప్పడాలు నంచుకొని తింటే ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి సైడ్ డిష్ కూడా అవసరం లేదు. కావాలనుకుంటే పెరుగు కూడా వేసుకోవచ్చు. పెరుగు సాలడ్లా చేసుకొని వేసుకున్న చాలా టేస్టీగా ఉంటుంది. ఇక ఈ రైస్లోకి నేను అప్పడాలు వేయించానన్నమాట. పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారు, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి నేను కూడా సపోర్ట్ చేస్తాను. మీరు ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు thank you, thank you so much. ఎంతో రుచికరమైన ఫ్రైడ్ రైస్ రెడీ.